అంశము మనము వేటిలో అంతము వరకు నల నిలకడగా ఉండాలి. మనము వేటిలో అంతము వరకు నిలకడగా ఉండాలి. మత్తయి సువార్త పది పదహారులో, ఇదిగో తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపినట్లు నేను మిమ్మును పంపుచున్నాను, కనుక పాముల వలె వివేకులను పావురము వలె నిష్కపటులునై ఉండుడి. తోడేలు అంటే ఈ లోకము, గొర్రెలు అంటే ప్రభువు మనలను పోల్చుతున్నాడు. యేసు ప్రభు వారు పన్నెండు మంది శిష్యులను సువార్తకు పంపిస్తూ రెండు విషయాలలో మీరు జాగ్రత్తగా ఉండాలి. ఒకటి వివేకము కలిగి ఉండాలి, రెండోది నిష్కపటులుగా ఉండాలి. తోడేలు గొర్రెలను బతికి ఉండగానే గొర్రె గుండెను చీల్చుకొని తింటూ ఉంటుంది. దాని కోరలు క్రూరంగా ఉంటాయి. అయినా వాటి నుంచి కూడా నిన్ను రక్షిస్తాను అని చెప్తున్నాడు ప్రభువు. నీవు పాము వలె వివేకము కలిగి పావురము వలె నిష్కపటులై ఉంటే నీవు జయిస్తావు అంటున్నారు ప్రభువు. పాములో రెండు గుణాలు ఉంటాయి. కుయుక్తి కలిగి ఉంటుంది, దీనిని నీవు కలిగి ఉండరాదు. వివేకము కలిగి ఉండాలి. మనము బయటికి పొలము వైపు వెళ్ళినట్లయితే మనకు ఆకాశంలో పక్షులు, కొంగలు, జంతువులు, మనుషులు కనపడతారు కదా. పాములు కూడా ఉంటాయి, కానీ అంతగా మనకు కనపడవు. పాము రాళ్ల మధ్య గడ్డిలోనూ నక్కి నక్కి తిరుగుతూ ఎవరికి కనపడకుండా తన పనిని తను చూస్తూ తను చేసుకుంటూ వెళుతూ ఉంటుంది. అలాగే దేవుడిచ్చిన మన పనిని మనము చేసుకుంటూ వెళ్తూ ఉండాలి. ఇటువంటి వివేకము కలిగి ఉండాలి. ఆత్మీయతలో వివేకముగా ఉండాలి. పావురము కపటము లేనిది, యథార్థంగా ఉంటుంది. మనము కూడా కపటము లేని వారిగా యథార్థంగా ఉండాలి. వివేకము లేని సుందరమైన స్త్రీ పందిముక్కుకు ఉన్న బంగారము వంటిది. ఆమె సుందరమైనదే, కానీ వివేకము లేకపోతే ఆ అందాన్ని బురదపాలు చేస్తుంది. జీవితము బురదపాలు కాకూడదంటే బుర్రలో వివేకము ఉండాలి. దేవుని పిల్లలైన మనము వివేకము కలిగి ఉండాలి. మాథ్యూ పది ఇరవై ఒకటి ఇరవై ఇరవై ఒకటి చదవండి. అటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు వివేకము కలిగి ఉండాలి. అంతం వరకును సహించువాడే రక్షింపబడుదును రక్షింపబడుదురు. అంతం వరకును సహించువారే రక్షింపబడుదురు. పరిశుద్ధ గ్రంథములో అంతము అను పదము నలభై ఒక్క మార్లు వ్రాయబడి ఉన్నది. నలభై రోజులు శోధనను జయించుటకు దేవుడు ఇచ్చాడు. నలభై ఒక్కటి అంటే శ్రమలు కష్టాలు తీరిపోయినా నమ్మకంగా ఉండాలి. లూకా పద్దెనిమిది ఎనిమిది మనుష్య కుమారుడు వచ్చినప్పుడు ఆయన ఈ భూమి మీద విశ్వాసమును కనుగొనునా?
భూమి మీద జనాలు విశ్వాసమును కోల్పోతూ ఉంటారు. మాకే ఈ ఆపదలు కష్టాలు ఎందుకు రావాలి అని చెప్పి దేవునిని దేవుని యందు విశ్వాసాన్ని కోల్పోతూ ఉంటారు. అందరూ ఈ లోకాన్ని విడవక తప్పదు. బస్సు ఎక్కిన వ్యక్తి బస్సు దిగక మానడు. ఎంత ఎత్తు ఎదిగినను క్రిందకు దిగక తప్పదు. కీర్తన ముప్పై రెండు ఒకటి నుంచి మూడు వరకు చదవండి. నీవు విశ్వాసము అనే యాత్ర ప్రారంభించినప్పుడు అది ముగిసే వరకు కొనసాగుతూ ఉండాలి. అపోస్తల కార్యము ఏడు యాభై నాలుగు అరవై నుంచి మనం చూసినట్లయితే స్టెఫాను అంతం వరకు నిలబడ్డాడు. తన భక్తుడు హతసాక్షి అవుతూ ఉంటే చూస్తూ ఊరుకోలేక ప్రభువు నిలబడి ఉంటున్నాడు. భక్తునికి ప్రభువు గొప్ప విలువనిచ్చాడు. నీ దృష్టి యేసుప్రభు మీద ఉంచుము. మన శ్రమలు మనలను విశ్వాసములో ఎదిగేలాగా చేస్తాయి. దావీదు పదమూడు సంవత్సరములు శ్రమపడిన తరువాత దీవించబడ్డాడు, రాజుగా అభిషేకించబడ్డాడు. అబ్రహాము ఇరవై ఐదు సంవత్సరములు విశ్వాసములో నిరీక్షణతో వేచి ఉన్నప్పుడు అతడు తన వాగ్దాన పుత్రుణ్ణి పొందుకున్నాడు. మోషే నలభై సంవత్సరములు గొర్రెలను మేపినాడు. తర్వాత ఆయన గొప్ప నాయకుడిగా హెచ్చించబడ్డాడు. యోసేపు ముప్పై సంవత్సరములకు ప్రైమ్ మినిస్టర్గా ఘనపరచబడ్డాడు. దేవుడు ఆపితే గొప్ప కార్యములు జయించడానికి నిన్ను తీసుకువెళుతున్నాడు అని గ్రహించాలి. మన ఆత్మీయ జీవితమునకు ప్రార్థన అనేది చాలా అవసరం. నీవు దేవుని యందు మోకరించితే, నీవు దేవుని ముందు మోకరించితే ఆయన నీ కొరకు లేచి నిలబడతాడు. ఆయన నీ కోసం నిలబడితే నీకు విరోధంగా ఎవరు కూడా నిలవలేరు. అంతం వరకు మనము వేటిలో నిలకడగా ఉండాలి? ఒకటి, ప్రార్థనలో నిలకడగా ఉండాలి. ప్రార్థన అనేది మన విశ్వా మన శ్వాస వలె ప్రార్థన అనేది మన శ్వాస వలె ఇరవై నాలుగు గంటలు ఉండాలి. ఎఫెసీ ఆరు పద్దెనిమిది పంతొమ్మిది, యూదా ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు వరకు పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయాలి. ఒకటో తెశలోనిక ఐదు పదహారు పద్దెనిమిది వరకు నిత్యము ప్రార్థన చేస్తూ ఉండాలి. లూకా పద్దెనిమిది ఒకటి నుంచి తొమ్మిది వరకు విసుగకుండా ప్రార్థన చేయాలి. లూకా పదకొండు పదకొండు నుంచి పదమూడు వరకు సిగ్గుమాలి ప్రార్థన చేయాలి. విశ్వాసములో రెండవది విశ్వాసములో సహవాసములో రెండవది సహవాసములో నిలకడగా ఉండాలి. అపోస్తల కార్యము రెండు నలభై నుంచి ఇరవై రెండు వరకు బోధ ఎందును సహవాసమందును ప్రార్థన ఎందును ఎడతెగక ఉండవలెను. మూడవది విశ్వాసంలో నిలకడగా ఉండాలి. బండపైన కట్టబడిన ఇంటిలాగా గట్టిగా పునాది వేసి ఉండాలి. మూడో నాలుగవది పరిశుద్ధతలో నిలకడగా ఉండాలి.
వీటన్నిటిలో మనము నిలకడగా ఉన్నట్లయితే ప్రకటన రెండు పదిలో నీ యేసుప్రభు వారు అంటున్నారు, నీకు జీవకిరీటంను ఇస్తానంటున్నాడు. అటువంటి కృప దేవుడు మనకందరికీ దయచేయునుగాక. ఆమెన్. ప్రార్థన. ప్రభువా, మేము ఈ లోకములో జీవించుతున్నప్పుడు కష్టములు, ఇబ్బందులు, శ్రమలు ఎదుర్కొన్నప్పుడు మాకు కలిగిన విశ్వాసము, ప్రార్థనా సహవాసమును, భక్తిని విడిచి మీ నుండి వేరైపోతున్నాము. అటువంటి స్థితికి మేము రాకుండా మాకు బలమైన ఆత్మీయ జీవితమును దయచేయమని, అంతం వరకు నీతో నిలిచి ఉండే భాగ్యమును దయచేయమని యేసు ప్రభువారి మహిమగల నామములో ప్రార్థించి పొందుకుంటున్నాము తండ్రి. Amen, amen, amen. God bless you.